స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలపై అప్రమత్తంగా ఉండాలన్న సీఎం చంద్రబాబు. అధికారులకి పలు సూచనలు చేసిన సీఎం ముందస్తు చర్యలు తీసుకోవడం వలన ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని వెల్లడి. ప్రకాశం బ్యారేజ్ని 5 బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం బలపడుతుందన్న మంత్రి నిమ్మల. బోటు యజమాని వైకాపా నేత కావటం కుట్రకోణాన్ని బలపరుస్తుందన్న వ్యాఖ్య. 40-50 టన్నుల బరువు ఉన్న పడవలు 67, 69, 70 గేట్లని దాటి కౌంటర్ వెయిట్లని బలంగా ఢీకొట్టాయని వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి నిజమైన దీపావళి నేడేనని వ్యాఖ్యానించిన మంత్రి కొల్లు రవీంద్ర. గతేడాది ఇదే రోజు చంద్రబాబును అక్రమ అరెస్టు చేసిన ఏపీ సీఎంగా బాబుకు ప్రజలు పట్టం కట్టారని వ్యాఖ్య. బుడమేరు ఘటన వెనుక కుట్రకోణంపై సమగ్ర దర్యాప్తు చేస్తామని కొల్లు రవీంద్ర వెల్లడి. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. ఎర్రకాలువకు వరద ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని డ్రోన్ ద్వారా బ్రీచ్ పాయింట్స్ కూడా గుర్తించాలని తెలిపారు. ముందస్తు చర్యలు తీసుకోవడం వలన ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని తెలిపారు. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో 9వ రోజు చేపడుతున్న సహాయక చర్యలు, భారీ వర్షాలు ఉన్న ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో పరిస్థితులపై కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. బుడమేరు వరద నీటి ప్రభావం కొంతమేరకు తగ్గిందని, ఈరోజు సాయంత్రానికి దాదాపు అన్ని ప్రాంతాలు నీటి నుంచి బయటపడతాయని చెప్పారు. వాహనాలు, వ్యక్తులు వెళ్లలేని ప్రాంతాల్లో డ్రోన్లని ఉపయోగించాలని, కాలువల్లో వరద ప్రవాహాలు, గట్లు పటిష్టతని డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు అంచనా వేయాలని పేర్కొన్నారు. భారీ వర్షాలు కురిసిన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి కలెక్టర్లతో మాట్లాడి పలు సూచనలు చేశారు. ఎర్రకాల్వకు వరద ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, డ్రోన్ ద్వారా బ్రీచ్ పాయింట్స్ కూడా గుర్తించాలని తెలిపారు. ఏలేరు రిజర్వాయర్లోకి వచ్చే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పారు. ముందస్తు చర్యలు తీసుకోవటం వలన ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని తెలిపారు.
నవ్వు మా ఉద్దేశం ఎన్యూమరేషన్కి వెళ్తున్నాం. అయితే ఎన్యూమరేషన్కి వెళ్లే మునుపు ఇంకొక మేజర్ వర్క్ మాకు అనిపించేది ఏంటంటే, స్కూటర్లు కానీ, మోటార్ బైక్స్ కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ ఇన్సూరెన్స్ చేసినట్టు కొంత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయించడం, ఇన్సూరెన్స్ కానాటి కూడా చెడిపోవడం. ఇప్పుడు ఇవన్నీ రిపేర్ చేయించడం ఒక పెద్ద ఎక్సర్సైజ్. ఇది కాకుండా మొత్తం చాలా మందికి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి ఇండ్లలో.
ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక టెలివిజన్, ఒక రిఫ్రిజిరేటర్, ఒక washing machine, air conditioner, laptop, desktop, microwave oven, mixie, grinder, cooker, gas stove, water purifier, చిన్ని ఇలాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రిపేర్లు చేయించాలి. ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ అన్ని ఆ కన్సర్న్ మ్యానుఫ్యాక్చరే చేయగలుగుతాడు. వాళ్ళ ప్రిస్క్రైబ్డ్ మెయింటెనెన్స్ ఇంజనీర్లే ఉంటారు, ఆ వర్కర్స్ ఉంటారు. వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఈరోజు చాలా కార్యక్రమాలు. ఈరోజు మీరు చూస్తే ఒక ఎలక్ట్రికల్ ఉన్నాయి కొన్ని సాచెట్స్ ఇలాంటివన్నీ ఇదే అయిపోవడం, ఎలక్ట్రీషియన్ కావాలి, ఫీజులు పోవడం అన్ని, ప్లంబర్స్, ఇంకొక పక్క పెయింటర్స్, కార్పెంటర్స్, ఇలాంటి చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ అర్బన్ కంపెనీని పెట్టాం. అర్బన్ కంపెనీలో యాడ్ చేశాం. మేము వీళ్ళందరినీ అవైలబిలిటీలో పెట్టాం. గ్యాస్ ఉంది, గ్యాస్ కంపెనీసే చేయగలుగుతాయి. మళ్ళా ఆ గ్యాస్ కంపెనీకి సంబంధించిన మెయింటెనెన్స్ చేసే వాళ్ళందరినీ మెకానిక్స్ని పంపించాలి. ఆ స్పేర్ పార్ట్స్ కూడా వాళ్లే ఇవ్వాలి. ఎలక్ట్రానిక్స్ కానీ స్టవ్లకు కానీ ఆ గ్యాస్ కంపెనీసే పెట్టాల్సిన అవసరం వస్తుంది. అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇవన్నిటికీ రేపు ఫుల్ స్వింగ్లో మోటార్ వెహికల్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ చెప్పాను. కొన్ని కొన్ని వాళ్లకు ఎక్కడైతే ఆ కంపెనీ ఆథరైజ్డ్ డీలరే ఉంటాడు, ఆథరైజ్డ్ మెకానిక్ దగ్గర పోతేనే క్లెయిమ్స్ వస్తాయి. కొన్ని కొన్ని వీళ్లకు నమ్మకం ఉండే వ్యక్తులు ఉన్నారు. వాళ్లకు నమ్మకం ఉండే వ్యక్తిని ఇస్తే వాళ్ళు గ్యారంటీ ఇస్తారు. గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళకి సబ్సిడీ పే చేయాలో కూడా ఆలోచిస్తున్నాను. అవసరమైతే తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇవన్నీ రిపేర్లు చేయించాలని మా ఉద్దేశం. మోర్ ఆర్గనైజ్డ్ సెక్టర్లో దీనికి కూడా శ్రీకారం చుట్టాం. రేపటికంతా క్లారిటీ వస్తుంది. ఒక పాంప్లెట్ వేస్తున్నాం, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ప్రతి ఒక్కరికి ఇవన్నీ పంపించి అవసరమైతే అది కానీ వర్కౌట్ అవుతుంది అనుకుంటే ప్రభుత్వమే ఖర్చు పెట్టి చేస్తే ఎట్లుంటుంది. కొంతమంది ముందుకు వస్తున్నారు, వాళ్ళ యొక్క సిఎస్ఆర్ కూడా పెట్టి చేస్తామని. అలాంటి వాళ్ళ దగ్గర పెట్టించి ఎవరైతే పెట్టలేమంటారో అక్కడ గవర్నమెంటే పెట్టి ఎలక్ట్రానిక్ ఇవి కానీ అదే మరి గ్యాస్ స్టవ్కి అయితే వాళ్ళే చేస్తూ ఉంటారు, అవి చేయించడం. మోటార్ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళ దగ్గర చేయించడం, ఇన్సూరెన్స్ లేనిది ఇక్కడ మనమే చేయించడం, మరీ ఎక్కువ అయితే ఏ విధంగా హ్యాండిల్ చేయాలో చేయడం, ఓవరాల్గా ఒక పర్సెప్షన్ పెట్టుకొని పనిచేస్తున్నాం. రేపటికి నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి అన్యాయం జరగకుండా కష్టకాలంలో ఉండే ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి. ఆర్గనైజ్ సెక్టర్లో చేస్తే ఇంకా ఈజీ అవుతుంది. కానీ వాళ్ళ చాయిస్ వచ్చిన ఇంజనీర్ని పెట్టుకుంటాడు, వాళ్ళకి కావలసిన మెకానిక్ని పెట్టుకుంటారు. ప్రభుత్వం కోఆర్డినేట్ చేస్తాం. వాళ్ళకి హెల్పింగ్ హ్యాండ్ కింద దానికి అయ్యే ఖర్చు ప్రభుత్వం సబ్సిడీతో కానీ ఫుల్గా కానీ బేర్ చేస్తాం. ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా
ప్రకాశం బ్యారేజీని 5 బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం బలపడుతుందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. బోటు యజమాని వైకాపా నేత కావడం కుట్రకోణాన్ని బలపరుస్తుందని అన్నారు. 45, 50 టన్నుల బరువు ఉన్న పడవలు 67, 69, 70 గేట్లను దాటి కౌంటర్ వెయిట్లని బలంగా ఢీకొట్టాయని తెలిపారు. ప్రకాశం బ్యారేజీని 5 బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం బలపడుతుందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. దర్యాప్తు అధికారులు కూడా ఇదే అనుమానం వ్యక్తం చేశారని అన్నారు. బ్యారేజ్ని ఢీకొన్న పడవల్లో ఒకే యజమానికి చెందిన 3 బోట్లు ఉన్నాయని తెలియజేశారు. లంగర్ వేయకుండా 3 బోట్లని ప్లాస్టిక్ తాడుతో కట్టారని అన్నారు. బోట్ యజమాని వైకాపా నేత కావటం కుట్రకోణాన్ని బలపరుస్తుందని చెప్పారు. 45, 50 టన్నుల బరువు ఉన్న పడవలు 67, 69, 70 గేట్లని దాటి కౌంటర్ వెయిట్లను బలంగా ఢీకొట్టాయని అన్నారు. అదృష్టవశాత్తు బ్యారేజీకి సంబంధించిన ప్రధాన కట్టడం, గేట్లకు సంబంధించి ఇబ్బంది లేదని తెలిపారు. నందిగం సురేష్, తలశిల రఘురాంకి బోటు యజమాని ఉషాద్రి రామ్మోహన్ దగ్గరి మనిషే. వాటికి వైకాపా రంగులు ఉండటం పలు అనుమానాలకి తావిస్తుందని తెలిపారు. ఉద్దండరాయనిపాలెం వైపు ఉండే బోట్లు వరదకి ముందే యువతలికి వచ్చాయని అన్నారు. సుమారు 1.5 కోటి విలువ చేసే బోట్ల పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా? పైస్థాయి ఆదేశాలు లేకుండా విలువైన బోట్ల పట్ల నిర్లక్ష్యంగా ఉండరు అని నిమ్మల రామానాయుడు తెలిపారు.
మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే అక్కడ స్థానికులు కూడా హెచ్చరించారు, ఏదైతే మీరు ఇట్లా ప్లాస్టిక్ తాడు కట్టారు, ఇంత ఫ్లడ్ వస్తూ ఉంది, దీన్ని లంగర్ వేసి జాగ్రత్త చేసుకోమని చెప్పినా కూడా మరి వీళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారని అంటే వాళ్ళ మనసులో వేరొక భావన ఉందా అనేటువంటిది కూడా ఒకటి అనుమానం ఇలా దర్యాప్తు సంస్థ వారు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క 3 బోట్స్ ఏవైతే ఉన్నాయో అంతకుముందు అవి గుంటూరు జిల్లా ఉద్దరండపాలెం వైపు ఉండేవి. ఏదైతే ఈ యొక్క వరదకు ముందే అంటే కొన్ని రోజుల ముందు మాత్రమే ఏదైతే ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వైపు తీసుకొచ్చి ఇక్కడ ప్లాస్టిక్ వైర్ కట్టారు. అంటే ఉద్దేశపూర్వకంగానే వీటిని వరద వేగానికి అనుకూలంగా తీసుకొచ్చి ఇక్కడ మరి ప్లాస్టిక్ తాడుతో పెట్టి ఉంచారా అంటే ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి అంటే ఆ పడవల్ని వాళ్ళు ఉంచినటువంటి పరిస్థితిని కానీ, తెచ్చినటువంటి పరిస్థితి కానీ, వాళ్ళకు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కనెక్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదైతే ప్రకాశం బ్యారేజీ కూడా హానికి తలపెట్టేటువంటి విధంగా కుట్ర పన్ని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరింత బర్డెన్ పెంచి మరి చెడ్డ పేరు తెచ్చేటువంటి విధంగా వాళ్ళు ఆలోచన చేశారా అనేటువంటిది కూడా ఈవేళ అందరిలోని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ చరిత్ర కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడు ఉంది. కుర్చీ కోసం, అధికారం కోసం ఎంతకైనా తెగించేటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి క్రింది స్థాయి వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఏదైతే అమరావతి మీద ఆక్రోశంతో తోటల్నే తగలబెట్టినటువంటి చరిత్ర వాళ్ళది. రైతు కష్టపడి ఆరుగాలం పంట పండిస్తే అటువంటి పంటలు కూడా తగలబెట్టినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీది. అధికారం కోసం సొంత బాబాయిలు కూడా గొడ్డలి పోటీకేసేటువంటి చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి వందల సంవత్సరాలు రైతులకి సేవ చేసేటువంటి ప్రకాశం బ్యారేజీకి కూడా హాని తలపెట్టారనేటువంటి నమ్మకం అయితే ఈవేళ మాకు కాదు, ఈవేళ రైతులు, రైతు సంఘాల్లో కూడా వచ్చింది అని అంటే మరి ఈవేళ అందుకే ఈవేళ ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా దృష్టి పెట్టింది. ఖచ్చితంగా దీని మీద ముమ్మరంగా దర్యాప్తు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి యొక్క మరి తప్పు చేస్తే కఠినంగా శిక్షించడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఇటువంటి పునరావృతం కాకుండా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడు కన్నం నాయుడు గారు ఆయన కూడా తీసుకొచ్చి, ఎందుకంటే ఏదైతే ఆ కౌంటర్ వెయిట్స్ ఏవైతే డ్యామేజ్ అయ్యాయో మరి అది దగ్గర దగ్గర ఒక్కొక్క కౌంటర్ వెయిట్ కూడా 17 టన్నులు కౌంటర్ వెయిట్ అది, దాన్ని మళ్ళీ అది పూర్తిగా కాంక్రీట్ దిమ్మలు గతంలో అయితే మరి అంత కాంక్రీట్ మళ్ళీ ఏ లేట్ అవుతుందనేటువంటి ఉద్దేశంతో ఐరన్తో మిక్స్ చేసుకుని బాక్స్ కింద ఐరన్ బాక్స్ వేసి అందులో కాంక్రీట్ వేసుకుని సేమ్ అదే 17 టన్స్కి మళ్ళీ ఇప్పుడు కౌంటర్ వెయిట్లు వేసుకుని మరి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈవేళ రేపట్లో అది కూడా కంప్లీట్ చేసి మరి ఆ కౌంటర్ వెయిట్ను కూడా బిగించడానికి మరి వీళ్ళు కూడా కన్నం నాయుడు గారి నేతృత్వంలో, ఎందుకంటే మేము ఏ చిన్న రిస్క్ కూడా తీసుకోకుండా, ఎందుకంటే మొన్న కూడా మీరు చూశారు తుంగభద్ర దగ్గర ఆ రోజు అక్కడ గేటు కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో 105 టీఎంసీల నీరు ఆ రోజు తుంగభద్రలో మేము కష్టపడి నిల్వ చేస్తే మరి ఆ గేటు కొట్టుకుపోవడంతో ఆ నీరంతా కూడా వృధాగా క్రిందికి పోతున్నటువంటి దశలో అప్పుడున్నటువంటి కర్ణాటక ఉన్నటువంటి స్వయంగా అక్కడ ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఏదైతే మళ్ళీ మొత్తం వాటర్ అంతా కూడా బయటికి పోయిన తర్వాతే గేట్ను అమర్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
అందుచేత 40 టీఎంసీలకి లోయెస్ట్ పడిపోయిన తర్వాతే అప్పుడు గేట్లు అమరుస్తారు. అంచేత రబీ సంగతి అటు ఉంచి ఖరీఫ్ కూడా కష్టం అని ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని మా అందరితోటి రాత్రికి రాత్రి కాన్ఫరెన్స్ తీసుకుని ఎవరైతే ఈ గేట్ల తయారీలో కానీ వీటిని అమరికలో కానీ నిపుణుడైన కన్నానాయుడు గారి సేవలు తీసుకోండి అని చెప్తే అప్పటికప్పుడు ఆయన
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి నిజమైన దీపావళి నేడేనని రాష్ట్ర మైన్స్, జియాలజీ, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. గతేడాది ఇదే రోజు చంద్రబాబుని అక్రమ అరెస్టు చేసి జైలుకు పంపితే ఈ ఏడాది చంద్రబాబు సీఎంగా ప్రజల కోసం పరితపిస్తూ పనిచేస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో బుడమేరు ఘటన వెనుక కుట్రకోణముందని, దీనిపై సమగ్ర దర్యాప్తు చేస్తామని కొల్లు రవీంద్ర తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కలెక్టరేట్లో సోమవారం మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడారు. గత ఏడాది ఇదే సెప్టెంబర్ 9 సమయానికి చంద్రబాబును జైల్లో పెట్టి ఇబ్బందులకి గురి చేశారని చెప్పారు. నాటి చేదు జ్ఞాపకాలని గుర్తు చేశారు. చంద్రబాబు అక్రమ అరెస్టుకి నేటికి ఏడాది అని పేర్కొన్న మంత్రి 53 రోజుల పాటు జైల్లో పెట్టి ఇబ్బందులకి గురి చేశారని అన్నారు. గతేడాది సెప్టెంబర్ 9న రాష్ట్ర ప్రజలంతా కన్నీరు పెట్టుకున్నారని అన్నారు. ఇదే సెప్టెంబర్ 9న ఇప్పుడు ప్రజల కోసం సీఎం పరితపిస్తున్నారని, వరద బాధితుల రక్షణ కోసం అహర్నిశలు కష్టపడుతున్నారని, ప్రజలు చంద్రబాబుకి బ్రహ్మరథం పట్టడంతోనే ఇది సాధ్యమైందని చెప్పారు. పండుగ రోజుల్లో కూడా రాష్ట్ర ప్రజల కోసం పరితపిస్తున్న వ్యక్తి సీఎం చంద్రబాబు అని అన్నారు. 9 రోజులుగా విజయవాడలోని ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి ఆయన పనిచేస్తున్నారని, యుద్ధ ప్రాతిపదికన పారిశుద్ధ్య పనులు చేయిస్తున్నారని తెలిపారు.
సెప్టెంబర్ 9 ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుండిపోయే రోజు. కరెక్ట్గా ఇదే రోజు సంవత్సరం క్రితం ఒక మహానాయకుడిని అక్రమంగా నంద్యాలలో బస్సులో ఉన్నప్పుడు అరెస్ట్ చేసి ఆయన్ని అక్కడి నుంచి బై రోడ్డు తీసుకొచ్చి ఏసీబీ కోర్టులో పెట్టి అరెస్ట్ చేసి మరి రాజమండ్రి జైలుకు పంపించిన రోజు సెప్టెంబర్ 9 ఎప్పటికీ నిలబడిపోతుంది. అదే బస్సులో ఆ రోజున రాష్ట్ర ప్రజలు కన్నీరు పెట్టారు. ఆ మహానాయకుడిని అరెస్ట్ చేసిన రోజు యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కళ్ళ నీళ్ళ పెట్టిన రోజు సెప్టెంబర్ 9. తిరిగి మళ్ళీ అదే రోజు సెప్టెంబర్ 9 ప్రజల కళ్ళల్లో నీరు చూడకూడదని చెప్పి గత 9 రోజులుగా ఇదే బస్సులో ఉండి ఇవాళ ప్రజలకి పండగను కూడా సైతం లెక్క చేయకుండా, కుటుంబ సభ్యుల దగ్గర కూడా వెళ్లకుండా అహర్నిశలో కష్టపడి సాధారణ స్థితికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాల పట్ల, సామాన్య ప్రజలకి జరుగుతున్నటువంటి దాడుల పట్ల, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పట్ల గత ప్రభుత్వం చేసినటువంటి అకృత్యాలు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దారుణాలు ఆ రోజున వెలుగెత్తి ప్రజలకు అండగా నిలబడినందుకు ఆ రోజున ఆయన అరెస్ట్ చేశారు. ఇదే రోజు ప్రజలు పడుతున్నటువంటి వరదల్లో వరద నీటిలో నానుతా ఉన్నారు, కష్టాలు పడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వాళ్ళ కోసం 9 రోజులుగా ఇదే బస్సులో ఉండి, విజయవాడ కలెక్టరేట్లో ఉండి సామాన్య స్థితికి తీసుకురావడానికి అహర్నిశలు యావత్ యంత్రాంగాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మనం చూసాం, ఆ రోజున ఆయన అరెస్ట్ చేసిన విధానాన్ని చూసాం. అక్కడి నుంచి 74 సంవత్సరాల వయసులో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు వ్యవహరించినటువంటి విధానం మొత్తం కూడా చాలా బాధాకరం. 53 రోజులు రాజమండ్రి జైల్లో ఒక సామాన్య ఖైదీ ఉన్నట్లుగా ఆయన్ని పెట్టి, సంబంధం లేనటువంటి కేసులో పెట్టి, చిత్రహింసలు పెట్టి ఇవాళ ఆ నాయకులు ఏమైపోయారో మనం చూసాం. 5 సంవత్సరాల ప్రజల గురించి పట్టించుకోవాలి.
ఏలూరు జిల్లా కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావుకి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. కైకలూరు మండలం పందిరిపల్లిగూడెం దగ్గర కొల్లేరులో కామినేని ప్రయాణిస్తున్న వాహనం వరదలు దిగిపోయింది. అక్కడే ఉన్న అధికారులు, కూటమి నాయకులు అప్రమత్తం కావడంతో పెను ప్రమాదం తప్పింది. బొలెరో వాహనంలో కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు, మీడియా ప్రతినిధులు ఉన్నారు. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సోమవారం నాగాయలంక మండలం ఏటిమోగు ఎంపీపీ స్కూల్లో గ్రామానికి చెందిన 461 మంది వరద బాధిత కుటుంబాలకి ప్రభుత్వ సహాయం పంపిణీ చేసింది. వీరిలో 450 కుటుంబాలు మత్స్యకారులు ఉండటంతో వారికి బియ్యం 50 కిలోల చొప్పున అందజేశారు. పాఠశాలలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ తొలగించాలని అధికారుల్ని ఆదేశించారు. మధ్యాహ్నం భోజనం చేస్తున్న విద్యార్థులతో మాట్లాడి మెను అమలు తీరుని పరిశీలించారు. నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్, ఆర్డీఓ ఎం వాణి అధికారులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
చిక్కీలు ఇస్తారా? రాగి మాల్ట్ రాగి మాల్ట్ ఇస్తారా? ఇస్తారా? ఇదేంటమ్మా, హై స్కూల్లో ప్రైమరీ వీళ్ళు ఏదో కల్చరల్ ప్రోగ్రామ్కి వచ్చినట్టు కౌలు పిల్లలా? సిస్టర్స్ ఒక అమ్మాయిని పడుతుంది కదా. ఈ తర్వాత ఈ సంచులు మళ్ళీ తీసుకుంటామా? అదే అదే వాళ్ళు రిటర్న్ తీసుకొని ఇస్తారు మళ్ళీ, అంతే కదా. దీన్ని మళ్ళీ మనము ప్రొక్యూర్మెంట్ వాడతామా? సివిల్ సప్లైస్ ఎవరు లేరా? సిఎస్డికి అదే
మళ్ళీ రీయూసేజ్ ప్యాకింగ్కి యూజ్ చేస్తారు సార్.
అదే అదే అంటే వీళ్ళ నుంచి వచ్చిన తర్వాత మనం ప్రొక్యూర్మెంట్ టైంలో వాడతారు ఇంకా.
ప్రొక్యూర్మెంట్ టైం మనకి ఎవ్రీ మంత్ ప్యాక్ చేస్తారు కదా సార్ గన్నీస్.
సివిల్ సప్లైస్ వాళ్ళు.
డ్యూటీ విజయవాడలో ప్రొక్యూర్మెంట్ యూజ్ చేసే గన్నీస్ ఇంకో
అదే తెలుసులేండి.
సార్, ఇంకో ప్యాకెట్.
నువ్వు వెళ్ళమ్మా, కొంచెం పక్కొచ్చు.
నాగాయలంక మండలం ఎదురుమొండి దీవుల్ని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పరిశీలించారు. సోమవారం ఏటిమొగ వద్ద నుంచి కృష్ణానదిలో పంటుపై వెళ్లి నది కోతని జింకపాలెం వద్ద కరకట్ట కోత రోడ్డు పరిశీలించారు. ప్రజలతో మాట్లాడి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. దుగ్గిరాల ఎంపీపీ పీఠం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చిన ముస్లిం యువతికి బీసీ సర్టిఫికేషన్ రాకుండా అడ్డుకున్న అప్పటి ఎమ్మెల్యే ఆర్కే అక్రమ మార్గంలో వైసీపీ ఎంపీపీ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైసీపీకి చెందిన ఎంపీపీ వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేశారు. ఎట్టకేలకి తెలుగుదేశం పార్టీ నుంచి ముస్లిం మహిళ జబీన్ ఇన్ఛార్జ్ ఎంపీపీగా ప్రమాణ స్వీకారం చేశారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన ఎంపీపీ జబీన్ కి శుభాకాంక్షలు తెలిపారు నారా లోకేష్.
అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిగా సోదరి జబీనా గారిని ఇన్ఛార్జ్ ఎంపీపీగా గుంటూరు జడ్పీసీఓ గారు నియమించడం జరిగింది. ముందుగా షేక్ జబీనా గారికి నారా లోకేష్ బాబు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, నా తరఫున, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ ఎంపీపీ విషయంలో చాలా అన్యాయం ఆ రోజు జరగడం మనందరికీ తెలుసు. 2021 ఏప్రిల్ 8వ తారీఖున జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో మండలంలో మొత్తం 18 ఎంపీటీ స్థానాలు ఉంటే తెలుగుదేశం పార్టీ 9 స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. జనసేన పార్టీ ఒక ఎంపీటీసీ సభ్యురాలుగా గెలవడం జరిగింది. అంటే తెలుగుదేశం కూటమికి 10 స్థానాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 8 స్థానాలు మాత్రమే ఆ రోజు రావడం జరిగింది. ఒక మైనార్టీ సోదరి బీసీ అభ్యర్థిని ఆనాడు దుగ్గిరాల ఎంపీపీ అవ్వకుండా ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆనాటి మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, అలాగే ఆనాటి దుగ్గిరాల మండల వైసీపీ నాయకులు అడ్డుకోవడం మనందరం చూసాం. ఒక మైనార్టీ సోదరికి బీసీ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఆనాడు ఎంపీపీ పదవిని అనర్హురాలైనప్పటికీ కూడా వైసీపీకి చెందిన సంతోపరూపవాణి ఎంపీపీ కావడం మనందరం చూసాం. ఆ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేమందరము కలిసి ఎంఆర్ఓ గారిని కలవటం జరిగింది, కలెక్టర్ గారిని కలవటం జరిగింది. అయినప్పటికీ కూడా షేక్ జబీనా మైనార్టీ సోదరికి బీసీ సర్టిఫికేట్ ఇవ్వకపోవటం వలన హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా ఆనాటి కలెక్టర్ వివేక్ యాదవ్ గారికి మీరు ఎంక్వైరీ చేసి బీసీ సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ ఆనాటి ప్రభుత్వం అధికారాన్ని అడ్డు పెట్టుకొని సోదరి జబీనాకి బీసీ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వలన ఎంపీపీ కాలేకపోవడం మనందరికీ తెలుసు. ఈనాడు ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడున్న ఎమ్మెల్యేకి, ఇక్కడున్న వైసీపీ నాయకులకి ప్రజలు బుద్ధి చెప్పడం మనందరం చూసాం. తత్ఫలితంగా అన్యాయంగా ఏదైతే ఎంపీ పదవిని అధిరోహించారో ఆ వ్యక్తులు ఈ రోజున వారి పదవికి వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేసి వెళ్ళిపోవటం, దాని కార్యక్రమంలో భాగంగా జడ్పీసీఓ గారు షేక్ జబీనా గారిని ఇన్ఛార్జ్ ఎంపీపీగా నియమించడం, ఈ రోజున జబీనా గారు ఎంపీపీగా పదవి బాధ్యత స్వీకరించడం, ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ సభ్యులు 9 మంది, జనసేన సభ్యురాలు 10 మంది పాల్గొనటం, అలాగే మండల పార్టీ అధ్యక్షురాలు, అలాగే మాజీ మండల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జబీనా గారి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలపై అప్రమత్తంగా ఉండాలన్న సీఎం చంద్రబాబు. అధికారులకి పలు సూచనలు చేసిన సీఎం ముందస్తు చర్యలు తీసుకోవటం వలన ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని వెల్లడి.
ప్రకాశం బ్యారేజీని 5 బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం బలపడుతుందన్న మంత్రి నిమ్మల. బోటు యజమాని వైకాపా నేత కావటం కుట్రకోణాన్ని బలపరుస్తుందన్న వ్యాఖ్య. 40-50 టన్నుల బరువు ఉన్న పడవలు 67, 69, 70 గేట్లని దాటి కౌంటర్ వెయిట్లని బలంగా ఢీకొట్టాయని వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి నిజమైన దీపావళి నేడేనని వ్యాఖ్యానించిన మంత్రి కొల్లు రవీంద్ర. గతేడాది ఇదే రోజు చంద్రబాబును అక్రమ అరెస్టు చేసిన ఏపీ సీఎంగా బాబుకు ప్రజలు పట్టం కట్టారని వ్యాఖ్య. బుడమేరు ఘటన వెనుక కుట్రకోణంపై సమగ్ర దర్యాప్తు చేస్తారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.